Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలోని భాగంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం వృక్షశాస్త్రంలోని ఎక్స్టర్నల్ మార్ఫాలజీ, బాహ్య స్వరూప శాస్త్రంలోని కొన్ని ముఖ్యమైన బిట్స్ ఈ యొక్క వీడియో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోను మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మొదటి ప్రశ్న, కీటకాహారి మొక్కలు నివసించే నేలలో లోపించే పోషక మూలకం. కీటకాహారి మొక్కలు నివసించే నేలలో పోషి లోపించే పోషక మూలకం. ఒకటి ఫాస్ఫరస్, రెండు పొటాషియం, మూడు కాల్షియం, నాలుగు నత్రజని. ఇందులో సరైన ఆన్సర్ చేసి నాలుగోది ఆన్సర్ నత్రజని. ఈ యొక్క నత్రజని లోపించిన ఈ యొక్క నేలలో ఈ యొక్క కీటకాహారి మొక్కలైనటువంటి డ్రాసిరా, యూట్రిక్యులేరియా, నెపంతిస్ వంటి మొక్కలు పెరగడం అయితే జరుగుతుంది, గమనించాలి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. సన్డ్యూగా పిలువబడే మొక్క శాస్త్రీయ నామం ఏమిటి? సన్డ్యూగా పిలువబడే మొక్క శాస్త్రీయ నామం ఏమిటి? ఒకటి నెపంతిస్, రెండు డ్రాసిరా, మూడు డయోనియా, నాలుగు యూట్రిక్లేరియా. ఇందులో సరైన ఆన్సర్ చేసి డ్రాసిరా. ఈ యొక్క డ్రాసిరాను సన్డ్యూగా పిలవడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ చూద్దాం. కీటకహారి మొక్క దేహంలో కీటకాహారి మొక్క దేహంలో జీర్ణమయ్యే ముఖ్య పదార్థం జీర్ణమయ్యే ముఖ్య పదార్థం. ఆప్షన్ చూద్దాం. ఒకటి కార్బోహైడ్రేట్లు, రెండు ప్రోటీన్లు, మూడు క్రొవ్వు పదార్థాలు, నాలుగు కైటిన్. ఇందులో సరైన ఆన్సర్ చేసి ప్రోటీన్లు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఫిల్లోటాక్సీ అంటే దీన్ని మనము పత్ర విన్యాసం అంటామండి. ఇంగ్లీష్లో మనము ఫిల్లోటాక్సీ అంటాము. ఫిల్లోటాక్సీ పత్ర విన్యాసం దేనిని వివరిస్తుంది?
ఇది మనం పత్ర విన్యాసం గురించి చదువుతున్నప్పుడు అసలు పత్ర విన్యాసం అంటే ఏమిటో మనం క్లియర్గా బుక్లో చదవడం అయితే జరుగుతుందండి. చూద్దాం, దీనిలో ఆప్షన్ చూద్దాం. ఒకటి ఈనెల వ్యాపనం, రెండు శాఖీభవన పద్ధతి, మూడు కాండం శాఖలపై పత్రాల అమరిక, నాలుగు పుష్పంలో రక్షక ఆకర్షక పత్రాల అమరిక. ఇందులో సరైన ఆన్సర్ చేసి మూడండి, కాండం శాఖలపై పత్రాల అమరిక. మనం పుస్తకంలో కాండం మరియు శాఖలపై పత్రాలు అమరి ఉండే విధానాన్ని పత్ర విన్యాసం అంటామని మనం చదవడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. పత్రాకార పుచ్చాలను చూపే మొక్క ఏది? పత్రాకార పుచ్చాలు చూపే మొక్క ఏది? రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ పత్రాన్ని ఆవరి పత్రాన్ని కింది భాగంలో ఇది పత్రం అండి. రైట్, ఇది మధ్య ఇవి నడిమినండి. ఈ పత్రం యొక్క ఇక ఈ భాగంలో ఇక్కడ చిన్న చిన్న నిర్మాణాలు ఉంటాయి. వీటి మనం అంటే పత్ర పుచ్చాలు అంటామండి. ఈ యొక్క పత్రాకార పుచ్చాలు చూపేటువంటి మొక్క ఇదని అడగడం జరిగింది. మనకి ఆప్షన్ ఉంది ఇక్కడ. ఆప్షన్లో ఒకటి స్మైలాక్స్, దీని పూర్తి పేరు స్మైలాక్స్ జైలానిక్ అంటాము. ఇక నెక్స్ట్ అకేసియా, అకేసియా, మూడు లాథిరస్, నాలుగు హైబిస్కస్, హైబిస్కస్ రోజన్ సైన్స్ సైలెన్సిస్ అంటాం దీన్ని. రైట్, ఇందులో సరైన ఆన్సర్ చేసి ఒకటండి స్మైలాక్స్ జైలానికా అనేటువంటి మొక్కను మనం ఈ యొక్క మొక్కలో పత్రాకార పుచ్చలు మనం చూడడం అయితే జరుగుతుంది. అంటే ఈ యొక్క పత్ర పుచ్చలు కూడా పత్రాకారంలో ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. మధ్యస్థ పుష్ప విన్యాసము, మధ్యస్థ పుష్ప విన్యాసము దీనిలో కనబడును. ఇక్కడ మనం సాధారణంగా పుష్ప విన్యాసంలో మనకి నిశ్చిత పుష్ప విన్యాసము, అనిశ్చిత పుష్ప విన్యాసం ఉంటుందండి. మరి ఇక్కడ మధ్యస్థ పుష్ప విన్యాసము, అదేవిధంగా అగ్రాభిసార పుష్ప విన్యాసం లేదా అదేవిధంగా మధ్యాభిసార పుష్ప విన్యాసం మనకి అక్కడ మనం ఇంటర్మీడియట్ బుక్స్ చూస్తామండి. దీంట్లో మనకి మధ్యస్థ పుష్ప విన్యాసం అడిగాడండి. మధ్యస్థ పుష్ప విన్యాసం దీనిలో కనబడను అని అడగడం జరిగింది. ఆప్షన్ చూద్దాం. క్రోటాన్ లేదా క్రోటలేరియా జెన్సియా జనుము అంటాము ఒకటి. రెండు డాలికన్ లేదా డాలికన్ లాబ్ లాబ్ అంటే ఇది మనం చిక్కుడు అంటాము. నెక్స్ట్ థియోబ్రోమా, మూడు నాలుగు ఏది కాదు. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే థియోబ్రోమాలో ఇక్కడ మధ్యస్థ పుష్ప విన్యాసం అది మనకు స్పష్టంగా కనబడుతుంది, గమనించాలి.
నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. పుష్ప విన్యాస వృంతం పుష్ప విన్యాస వృంతపు ప్రతి శాఖ ఒక సామాన్య అనిశ్చిత విన్యాసంగా కలది. పుష్ప విన్యాస వృంతపు ప్రతి శాఖ ఒక సామాన్య అనిశ్చిత విన్యాసము విన్యాసము కలది. ఇందులో ఆప్షన్ చూద్దాం. ఒకటి సమస్యకి ఒకటి సమస్యకి రెండు సంయుక్త శీర్ష పుష్ప విన్యాసం, మూడు సంయుక్త కంకి, నాలుగు పాలికిల్ పుష్ప విన్యాసం. పాలికిల్ పుష్ప విన్యాసం. ఇందులో సరైన ఆన్సర్ చేసి మనం చూసినట్లయితే పాలికిల్ పుష్ప విన్యాసాన్ని మనం దీనికి ఆన్సర్గా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. రసభరితము రసభరితము శాఖాయుతము మరియు తినదగిన తినదగిన ఉన్న విన్యాస వృంతము నేర్పరచు మొక్క. అంటే ఇక్కడ పుష్ప విన్యాసాన్ని ఇక్కడ మరి ఆహారంగా తీసుకుంటామండి. ఇది రసయుతంగా అదేవిధంగా శాఖయుతంగా ఉంటుంది. ఆ యొక్క పుష్ప విన్యాస వృంతం ఏంటో మా మొక్క ఏంటో మనల్ని ఆడడం జరిగింది. ఇందులో ఆప్షన్ చూద్దాము. ఒకటి కోకాస్ న్యూసిఫెరా, రెండు మ్యూసా ప్యారడైజ్గా అంటే అరటి, మూడు క్యాలీఫ్లవర్, నాలుగు కోరింజు. ఇందులో సరైన ఆన్సర్ చేసి మూడండి, క్యాలీఫ్లవర్. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. నెక్స్ట్ ప్రశ్న, సామాన్య గుచ్చములో వికసించు క్రమము. సామాన్య గుచ్చంలో వికసించు క్రమము. ఇక్కడ గుచ్చము పుష్ప విన్యాసం అనేది ప్రధానంగా మనకి లిలియేసి కుటుంబంలో ఈ యొక్క పుష్ప విన్యాసం మనకి కనబడుతుందండి. ఉల్లి అదేవిధంగా నీరులో ఈ యొక్క గుచ్చము ఉన్నటువంటి ఈ యొక్క పుష్ప విన్యాసం అక్కడ స్పష్టంగా చూస్తాము. రైట్, ఇక్కడ సామాన్య గుచ్చములో పుష్పములు వికసించు క్రమం ఏంటంటే ఆన్సర్ చూద్దాం, ఆప్షన్ చూద్దాం. ఒకటి కేంద్రాభిసార, కేంద్రాపసార, ఆధారాభిసార, అగ్రాభిసార అనేటువంటి నాలుగు ఆప్షన్ ఇచ్చాడు. ఇందులో సరైన ఆన్సర్ చేసి కేంద్రాభిసార పుష్ప విన్యాసంగా పుష్ప విన్యాసంగా మనం చెప్పవచ్చు. ఇది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఎకిరాంతస్ లేదా దీన్ని మనము అకిరాంతస్ అంటాము. దీన్ని సాధారణ నామము ఉత్తరేణి అంటామండి. రైట్, ఇక్కడ అకిరాంతస్ లేదా ఎకిరాంతస్ అనేది ఇది ఉత్తరేణి. మనము సాధారణంగా ఈ యొక్క మొక్కను చిన్నపిల్లలు మామూలుగా విలేజ్లో ఆ పొలాల గట్లు పొలాల గట్ల మట్టి ఖాళీ ప్రదేశం పెరుగుతాయండి. వీటిని ఆడుకుంటూ ఉంటారు. వీటిని మనం అక్రియాంతస్ లేదా ఉత్తరేణి అంటాము. ఈ యొక్క ఉత్తరేణి లేదా అక్రియాంతస్ లేదా ఎక్రాంతస్లో పుష్ప విన్యాసం రావడం జరిగింది. ఆప్షన్స్లో ఒకటి చిరుకంకుల కల కంకి ఇచ్చాడు, రెండు శీర్షవత్ విన్యాసాల కల శీర్షవత్, మూడు స్పాడిక్స్లు కల స్పాడిక్స్, నాలుగు వృంతరహిత పుష్పాలు కల సామాన్య అనిశ్చిత పుష్ప విన్యాసం అనేది జరిగింది. ఇందులో సరైన ఆన్సర్ చేసి నాలుగు వృంతరహిత పుష్పాలు కల సామాన్య అనిశ్చిత పుష్ప విన్యాసంగా మనము చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. ఆల్స్టోనియా కనిపించే పత్ర విన్యాసం ఏది? ఆల్స్టోనియాలో కనిపించే పత్ర విన్యాసము ఏది? ఒకటి ఏకాంతర పత్ర విన్యాసం, రెండు అభిముఖ పత్ర విన్యాసం, మూడు చక్రీయ పత్ర విన్యాసం, నాలుగు ఏది కాదు. ఇందులో సరైన ఆన్సర్ చేసి చక్రీయ పత్ర విన్యాసం అండి. చక్రీయ పత్ర విన్యాసం. నెక్స్ట్ ప్రశ్న, అమెంటం పుష్ప విన్యాసం వీటిలో లేదా వీనిలో కనబడుతుంది. అమెంటం పుష్ప విన్యాసం వీనిలో కనబడుతుంది. ఆప్షన్స్ ఒకటి గోధుమ వరి, రెండు ఎకిరాంతస్ అమరాంతస్. అమరాంతస్ అంటే తోటకూర అండి, తోటకూర యొక్క శాస్త్రనామం అమరాంతస్. నెక్స్ట్ మూడు కాజూరైన అకాలిఫా. అకాలిఫా అంటే మనం దీన్ని మనం మురిపిండ అంటామండి. కాజూరైన అంటే మనం సర్వీ చెట్టు అంటాం కదా, సర్వీ చెట్టు. ఆ యొక్క సర్వీ చెట్టు యొక్క శాస్త్రం మనం కాజూరైన. నెక్స్ట్ కొలకేసియా, అదేవిధంగా మ్యూసా. ఇందులో సరైన ఆన్సర్ చేసి కాజూరైన అదేవిధంగా అకాలిఫాలో ఈ యొక్క అమెంటం పుష్ప విన్యాసం మనకి కనబడుతుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. అపెండిక్స్ కల పుష్ప విన్యాసము, అపెండిక్స్ కల పుష్ప విన్యాసము ఎక్కడ ఉంటుంది? ఒకటి శీర్షవత్ పుష్ప విన్యాసము, రెండు సమశిఖి పుష్ప విన్యాసం, మూడు సామాన్య స్పాడిక్స్, నాలుగు వచ్చేసి కాటికిన్ పుష్ప విన్యాసం అండి. ఇందులో సరైన ఆన్సర్ చేసి సామాన్య స్పాడిక్స్ అంటాము. నెక్స్ట్ ప్రశ్న, సైమ్యుల్ పుష్ప విన్యాసంలోని పుష్పాలు. సైమ్యుల్ పుష్ప విన్యాసంలోని పుష్పాలు ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు నాలుగు ఏడు. ఇందులో సరైన ఆన్సర్ చేసి ఆన్సర్ మూడు అండి. మూడు ఉంటాయి పుష్ప విన్యాసంలో, మూడు పుష్ప మూడు పుష్పాలు ఉంటాయి. ఎక్కడంటే ఈ యొక్క సైముల్ యొక్క పుష్ప విన్యాసంలో.
నెక్స్ట్ ప్రశ్న, జాస్మినం అంటే మల్లె చెట్టు అండి. జాస్మినంలోని పుష్ప విన్యాసము ఒకటి సర్పిలాకార సైమ్, రెండు వృశ్చికాకార సైమ్, మూడు బహుశాఖీయ నిశ్చిత విన్యాసము, నాలుగు సైమ్యులు అండి. ఇందులో సరైన ఆన్సర్ చేసి మనకి సైమ్యూల్. ఈ యొక్క సైమ్యూల్ పుష్ప విన్యాసం అనేది జాస్మినంలో ఉండడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క పుష్ప విన్యాసం నుండి ప్రశ్నలు అడగవచ్చు. రెండు వేల పదిహేడులో ఈ యొక్క పుష్ప విన్యాసంలో ఒక బిట్ అయితే అవడం అయితే జరిగింది, గమనించాలి. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. పుష్ప విన్యాస వృంతం పుష్ప విన్యాస వృంతం పుష్పంతో అంతమై పుష్పంతో అంతమైన తర్వాత అనేక పార్శ్వశాఖలు అనేక పార్శ్వశాఖలు ఏర్పడుట అనేది దేంట్లో ఉంటుంది? ఒకటి ఐపోమియాలోని ద్విశాఖీయ సైమ్, అంటే ఐపోమియా అంటే చిలకడ దుంప. నెక్స్ట్ సొలానంలోని వృశ్చికార సైమ్, సొలానం అంటే వంగ చెట్టు. నెక్స్ట్ నీరియంలోని బహుశాఖీయ సైమ్, నీరియం అంటే గన్నేరు చెట్టు, అంటే గన్నేరు చెట్టు అంటే ఈ బహుశాఖీయ సైమ్. అదేవిధంగా హెమిలియాలోని కుండలాకార సైమ్. ఇందులో సరైన ఆన్సర్ చేసి నాలుగండి, హెమిలియాలోని కుండలాకార సైమ్ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ఈ యొక్క వీడియోలో చివరి ప్రశ్న చూద్దాం. ఒక స్త్రీ పుష్పము కల ఒక స్త్రీ పుష్పము కల పుష్పము వంటి పుష్ప విన్యాసము అనేది దేనిలో ఉంటుంది? ఒకటి హైపంతోడియం హైపంతోడియం రెండు వర్టిసెల్లాస్టర్, మూడు సయాతియం, నాలుగు సైమ్యుల్ అండి. మరి గత డిఎస్సి రెండు వేల పదిహేడులో మరి ఏ అడిగాడు అంటే ఈ యొక్క పుష్ప విన్యాసంలో వర్టిసెల్లాస్టర్ పుష్ప విన్యాసము దేనిలో ఉంటుంది అని అడగడం అయితే జరిగింది. ఆ ప్రశ్న నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుందండి. అలాగే దీనిలో చూడండి, ఒక స్త్రీ పుష్పము కల పుష్పము పుష్పము వంటి పుష్ప విన్యాసము దేనిలో ఉంటుంది? ఆప్షన్ చూద్దాం. ఒకటి హైపంతోడియం, రెండు వర్టిసెల్లాస్టర్, మూడు సయాతియం, నాలుగు సైమ్యులు. దీనిలో సరైన ఆన్సర్ చేసి సయాతియం పుష్ప విన్యాసము. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్ చూసే ప్రయత్నం చేద్దామండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.